ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది ఫ్యూచరిస్టిక్ ఎడ్యు ఇనిషియేటివ్స్.
సడన్గా ఈ రోజే సోనియా గాంధీకి నోటీసులు అనేది జారీ చేశారు. జనవరి సిక్స్త్న దానికి సంబంధించి మళ్ళీ విచారణ జరుగుతుంది. కానీ ఏంటి, నైన్టీన్ ఎయిటీ త్రీలో తనకి పౌరసత్వం వస్తే అంతకంటే ముందే ఓటర్ లిస్ట్లో తన పేరు కోసం ఫోర్జరీ చేశారు, డాక్యుమెంట్లను సమర్పించారని. కేసు ఏంటి అసలు?
ఇది ముందు మెజిస్ట్రేట్ కోర్టులో ఈ కేసు వచ్చింది.
ఉమ్, సెప్టెంబర్లో అనుకుంటాను.
అప్పుడు దాన్ని కొ అప్పుడు కొట్టిపడేశారు దాన్ని, డివాయిడ్ ఆఫ్ మెరిట్ అని చెప్పి మెజిస్ట్రేట్ కొట్టిపడేశారు. అంటే ఆ టైంలో మనకిప్పుడు కనిపిస్తుంది ఒక హ్యాండ్ రిటన్ ఎలక్ట్రల్ రోల్ కనిపిస్తుంది. ఆ టైంలో టైప్డ్ వన్ ఎక్కువ లేదు, కానీ అది కూడా సబ్మిట్ ఎవరు చేశారో తెలియట్లేదు.
ఉమ్,
వాళ్ళ ఫ్యామిలీలో అందరి పేర్లు ఉన్నాయి దాంట్లో, ఇందిరాగాంధీ నుంచి సంజయ్ గాంధీ, మనేకా గాంధీ అందరి పేర్లు కనిపిస్తున్నాయి దాంట్లో. వీళ్ళు పెళ్లి చేసుకున్న టైంలో ఫస్ట్ కొన్ని రోజులు ఇండియాలో ఉన్నారు, తర్వాత బయటకు వెళ్ళారు. ఎమర్జెన్సీ టైంలో ఇండియాలో లేరు, అసలు పారిపోయారని చెప్తున్నారు ఆ టైంలో. సో ఇప్పుడు జరుగుతున్న దాని ప్రకారం Sonia Gandhi citizenship is in question.
ఉమ్,
ఆమెకి ఎప్పుడు సిటిజన్షిప్ ఇచ్చారు, దానికన్నా ముందు ఆమె ఎలక్ట్రల్ రోల్లో ఉంటే ఆమె తెలియకుండా వేసారా, తెలిసి చేశారా, ఆమె ఓటు వేసిందా, అది కూడా క్వశ్చన్ ఉంటుంది. కానీ ఇప్పుడు ఇన్ని సంవత్సరాల తర్వాత ఓటు వేసారా లేదనేది తెలియదు అసలు మనకు.
తెలీదు.
దాన్ని కన్ఫర్మ్ చేయడానికి ఏ ఏ పరిస్థితుల్లో ఉండదు ఎలక్షన్ కమిషన్ అనమాట. కానీ బిగ్గర్ ఇష్యూ అది కాదు. బిగ్గర్ ఇష్యూస్ ఎలక్ట్రల్ రోల్స్ గురించి కన్ఫ్యూజన్. ఎందుకంటే రాదు రాహుల్ గాంధీ ఓట్ చోరీ ఓట్ చోరీ అని తిరుగుతున్నప్పుడు, సరే మీ ఫ్యామిలీలోనే ఓట్ చోరీ జరిగిందని చెప్పి రాహుల్ గాంధీ వ్యతిరేకంగా ఒక చిన్న ఒక బాస్కెట్ బాల్ లాగా లేకుంటే ఒక వాలీబాల్ లాగా అటు ఒక బాల్ కొట్టారనమాట అటువైపు.
ఒక బూమరాంగ్ అవుతోంది అది.
It it is yeah it boomerang అని చెప్పలేము, కానీ there still no proof. Notice issue చేశారు అంతే.
ఉమ్,
జరిగిందా లేదా, రోల్స్ ఉండేనా టైంలో లేదా అని మనకు తెలియదు. ఇట్లాంటి ఫ్యామిలీస్ యూజువలీ చాలా కేర్ఫుల్ ఉంటారు ఆ టైంలో, ఎందుకంటే రేపు ఎక్కడని ప్రాబ్లం రావచ్చు అని తెలుసు. కానీ ఎలక్షన్ కమిషన్కి ఇప్పుడు ఆ డేటా ఉందా వాళ్ళ దగ్గర డౌట్.
ఉమ్,
రెండు వేల రెండు ఉన్న డేటా వాళ్ళ దగ్గర ఉందా already, but I'm sure they have data of that date also. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ కూడా నోటీస్ ఇష్యూ చేస్తారు, వాళ్ళు కూడా వాళ్ళ రిప్లై ఇవ్వాల్సింది. కానీ పెద్ద ఇష్యూ దీని నుంచి ఏమొస్తుందంటే కవిత గారు, ఇప్పుడు జరుగుతున్న స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్లో ఎంత మటుకు గవర్నమెంట్ దీన్ని సీరియస్గా తీసుకుంటుందని చూడాలి.
ఉమ్,
ఎలక్షన్ కమిషన్ వాళ్ళ పని చేస్తున్నారు.
యా
ఫర్ ఎగ్జాంపుల్ కలకత్తాలో, వెస్ట్ బెంగాల్లో చాలా మటుకు ప్రెషర్ ఎలక్షన్ కమిషన్ మీద పెడుతున్నారు మమతా బెనర్జీ. అది రోల్స్లో ఉండొచ్చు, హౌసింగ్ కాంప్లెక్సెస్లో బూతులు పెట్టడం గురించి ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. మన హౌసింగ్ కాంప్లెక్సెస్ బూత్స్ గురించి చూసుకుందాం. ఇప్పుడు ఏం జరుగుతుందంటే యూజువలీ అర్బన్ టౌన్స్లో బయటికి వచ్చి ఎవరు ఓట్లు వేయరు ఎక్కువ. పెద్ద పెద్ద కాంప్లెక్స్లు ఉంటాయి, నాలుగు వేల ఫ్లాట్స్, అట్లా నాలుగు వందల ఫ్లాట్లు, ఎనిమిది వందల ఫ్లాట్లు అట్లాంటిది ఉంటాయి, పన్నెండు వందల ఫ్లాట్లు. సో ఎలక్షన్ కమిషన్ ఏం ప్రపోజ్ చేశారంటే ఢిల్లీ ఎలక్షన్స్లో వీళ్ళు హౌసింగ్ కాంప్లెక్సెస్లో బూత్లు పెట్టినప్పుడు, ఎందుకంటే అక్కడ ఎట్లయినా మినిమం థౌజండ్ మెంబర్స్ ఉంటారు, థౌజండ్ కాదు ఫైవ్ థౌజండ్ కూడా ఉంటారు ఓటర్స్.
ఉమ్,
సో రెండో మూడు బూత్లు పెట్టవచ్చు ఈజీగా. అక్కడ పెట్టినప్పుడు ఢిల్లీలో పదిహేను శాతం ఎలక్ట్రల్ ఓటింగ్ పెరిగింది.
ఉమ్,
Which is the big thing. ఎందుకంటే వాళ్ళ కాంప్లెక్స్లోనే ఓటింగ్ ఉంది, ఈజీగా దిగొచ్చి పైనుంచి మీరు లిఫ్ట్లో వచ్చి ఓటేసి మీరు వెళ్ళిపోవచ్చు ఇంటికి.
అవును.
ఇది బయటికి వెళ్ళి బూత్లు వెళ్ళి అక్కడ లైన్ నిలబడి ఓట్ చేయడం చాలామంది చేయరు. అండ్ ఎస్పెషలీ కొంచెం ఎల్డర్లీ పీపుల్ ఉంటారు, వాళ్ళు వీల్ చైర్లో ఉంటారు, వాళ్ళకి యాక్సెస్ ప్రాబ్లం ఉంటుంది, స్కూల్స్ కానీ పక్కనున్న గవర్నమెంట్ ఆఫీస్ కానీ.
అవును.
సో ఇదొకటి. ఇది జరుగుతున్నప్పుడు ఈ సోనియా గాంధీ ఎపిసోడ్ వచ్చిన కనెక్షన్ ఎక్కడ వస్తుందంటే ఎలక్ట్రల్ రోల్స్ రివిజన్లో కూడా చాలా మటుకు అవకతవకలు ఉన్నాయని చెప్పి తెలిసిపోయింది ఇప్పుడే. ఎట్లా అంటే ఇది ప్రోజనీ మ్యాపింగ్ అని చేస్తున్నారు ఇప్పుడు ఎలక్షన్ కమిషన్.
హ్మ్.
బహుశా దీనికన్నా ముందు కూడా మనం మాట్లాడాం దీని గురించి. రెండు వేల ఆరు వందల ఇరవై పోలింగ్ బూతుల్లో వెస్ట్ బెంగాల్లో ఒక్క మనిషి కూడా చనిపోలేదు ఇరవై మూడు సంవత్సరాల్లో.
హ్మ్. అవును.
ఒక్క మనిషి కూడా అక్కడి నుంచి మారిపోలేదు, అక్కడ ఉన్నారు అందరూ. ఒక్క డూప్లికేట్ ఓటర్ కూడా లేరు. This is not possible. ఆ టైంలో ఎనభైయో ఎనభై రెండు సంవత్సరాలు ఉన్న ముసలోళ్ళు ఉంటారు, ఓల్డ్ ఎల్డర్లీ పీపుల్ ఉంటారు. వాళ్ళు ఇప్పుడు ఇరవై మూడు సంవత్సరాలు వాళ్ళ age will be hundred and five hundred and six.
హ్మ్.
వాళ్ళు బతుకున్నారంటే బెస్ట్, బ్యూటిఫుల్, వెరీ గుడ్. బహుశా Guinness Book of World Records కూడా వెళ్ళొచ్చు అది.
వెస్ట్ బెంగాల్లో ఇంత హైయెస్ట్ నెంబర్లో ఉన్నారు అని.
అంటే అదే పాయింట్ అన్ని బూత్స్లో ఉండాలి. ఈ ఈ రెండు వేల ఆరు వందల బూత్స్ ఎందుకు వచ్చింది, అది కూడా వన్ పర్టికులర్ జాగ్రఫికల్ ఏరియాలో. సో ఎలక్షన్ కమిషన్ దాన్ని మళ్ళీ అనలైజ్ చేస్తున్నారు. వెస్ట్ బెంగాల్లో కవిత గారు, నేను మీకు ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. ఎందుకంటే చాలా మటుకు absentee voters, dead voters and permanently shifted voters ఒక స్టేటస్ ఉంటుంది.
హ్మ్.
సో నేను చూసే డేటా ప్రకారం నా దగ్గర ఉన్న లేటెస్ట్ ఎలక్షన్ కమిషన్ డేటా నుంచి నేను కోట్ చేస్తున్నాను అనమాట. How many are dead, how many are alive అని చెప్పి వాళ్ళు కలకత్తాలో, within Calcutta they have brought out figure అన్నమాట.
హ్మ్.
దీనికి కూడా మనం చూడాల్సింది, ఎందుకంటే స్పెసిఫిక్గా కలకత్తాలో ఈ పర్టికులర్ పోలింగ్ బూత్స్లో చాలా మట్టుకు ఎలక్షన్ కమిషన్ ఏం చెప్తున్నారంటే ఆల్మోస్ట్ ఇరవై మూడు శాతం నుంచి ముప్పై మూడు శాతం దాకా ఓటర్స్ కనిపించట్లేదు అని చెప్పి.
హ్మ్.
కనిపించట్లేదు, they are missing. అంటే వాళ్ళు ఫామ్స్ ఇవ్వడానికి వెళ్ళారు, ఫామ్స్ తీసుకోలేదు, ఎవరో తీసుకున్నారు కానీ రిటర్న్ చేయట్లేదు forms. I give an example. ఇది mainly Calcutta North and Calcutta South Lok Sabha constituencies. దీంట్లో జోరసంకో అని చెప్పి ఒక కాన్స్టిట్యున్సీ ఉంది. దాంట్లో లక్ష తొంభై ఐదు వేల ఏడు వేల మంది ఓటర్స్ ఉన్నారు as per twenty twenty four electoral rolls last Lok Sabha election.
హ్మ్.
ఇప్పుడు ఈ ఎస్ఐఆర్ చేసినప్పుడు డెబ్బై రెండు వేల మంది కనిపించట్లేదు. Seventy two thousand voters are missing.
హ్మ్.
One lakh ninety seven నుంచి సెవెంటీ థౌజండ్ ఆలోచించండి, that is thirty six point four percent voters లేరు. ఎక్కడికి వెళ్ళారు? అబ్సెంట్, డెడ్, పర్మనెంట్లీ షిఫ్టెడ్, ఈ మూడు రీజన్స్ ఉండొచ్చు.
అవును.
నెక్స్ట్ చౌరంగి, రెండు లక్షల పదివేల మంది ఓటర్స్ ఉన్నారు. దాంట్లో డెబ్భై మూడు వేల ఆరు వందల డెబ్బై నాలుగు మంది కనిపించట్లేదు.
ఆలోచించారు ఎంత figure, almost like one third of the total voter percentage, thirty five percent వెస్ట్ బెంగాల్ వైపు అటు మన బంగ్లాదేశ్ వైపు పారిపోయి ఉంటారు.
సడన్గా మిస్ అయ్యారా, vanish అయిపోయారా? బంగ్లాదేశ్ వైపు వెళ్ళి
కాశీపూర్ ఆ ఏరియాలో రెండు లక్షల ఇరవై రెండు యాభై మూడు వేలు కనిపించలేదు. కోల్కతా పోర్ట్లో రెండు లక్షల నలభై అన్ని you are seeing complete. రాజ్బిహారీలో two lakh two thousand forty three thousand కనిపించలేదు. ఎక్కడికి వెళ్ళారు వీళ్ళు? ఇది పెద్ద క్వశ్చన్. దానికే ఇక్కడ ఇచ్చిన దాన్ని కూడా ఉన్న వాళ్ళకి వచ్చిన డిజిటైజ్ డేటాలు కూడా ఎలక్షన్ కమిషన్ అనలైజ్ చేస్తే ఏం చెప్తున్నారంటే దీంట్లో కూడా చాలా మటుకు డౌట్ఫుల్ కేసెస్ ఉన్నాయి.
హ్మ్.
అది ఏంటి డౌట్ఫుల్ కేసెస్ అది చూస్తున్నారు అనమాట. ఒకటి ప్రోజనీ మ్యాపింగ్ అంటారు, అది వెస్ట్ బెంగాల్లో స్పెషల్లీ చేస్తున్నారు, ఎందుకంటే చాలా డౌట్ఫుల్ కేసెస్ ఉన్నాయి అక్కడ.
హ్మ్.
ఇప్పుడు ఉన్న ఎలక్షన్ కమిషన్ దగ్గర డేటా మీరు చెప్పినట్లని నిన్న వచ్చిన డేటా ప్రకారం యాభై నాలుగు లక్షల మంది కొత్త ఓటర్ లిస్టులో పదకొండో తారీఖు ఫ్రీజ్ చేసిన ఓటర్ లిస్టులో ఉండరు. ఈ నంబర్ పెరగొచ్చు. బీహార్ గుర్తుపెట్టుకోండి, అరవై నాలుగు లక్షల మంది went out of the rolls. West బెంగాల్లో కూడా అదే జరగవచ్చు. That is why Mamata Banerjee is panicking. Okay, so Mamata Banerjee ఇప్పుడు ఏం చేస్తుందంటే, ఒకటి వాళ్ళ బిఎల్ఓస్ దగ్గర ప్రెషర్ పెట్టడానికి బిఎల్ఓస్ మీద వాళ్ళ పార్టీ వర్కర్స్ దగ్గర ఈ ఫామ్స్ అని ఫిలప్ చేసిన తర్వాత ఈ రెండు వేల ఆరు వందల ఇరవై బూత్స్లో ఈ అవకతవకలు జరిగినాయి. దానికోసం Election Commission is ordered re-audit completely. Definitely ఈసారి బయటపడతారు చాలామంది దాని నుంచి.
హ్మ్.
రెండవది, ఈ హౌసింగ్ కాంప్లెక్సెస్లో నేను చెప్పిన దాని ప్రకారం ఓట్లో వాళ్ళు ఫస్ట్ అగ్రీ చేశారు, ఐదో ఆరు హౌసింగ్ సొసైటీస్ అగ్రీ చేశారు. మమతా బెనర్జీ ఏం చేశారు, వాళ్ళ ఎమ్మెల్యేలు పంపించి ధమ్కి ఇచ్చి వాళ్ళ దగ్గర పర్మిషన్ లెటర్స్ విత్డ్రా చేయించుకున్నారు.
హ్మ్.
ఏది హౌసింగ్ సొసైటీ వాళ్ళు ఏమన్నారు, మా దగ్గర ఒక రూమ్ ఇచ్చేస్తాం, మా అసోసియేషన్ రూమ్ ఉంటుంది, లేకుంటే క్లబ్ హౌస్ ఉంటుంది, దాంట్లో మీరు బూత్లు పెట్టుకోవచ్చు అని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ దగ్గర. అంటే వాళ్ళు వాళ్ళ మనుషులు పంపిస్తారు, సెక్యూరిటీ అన్నీ ఉంటుంది అక్కడ. ఇప్పుడు అన్నీ విత్డ్రా చేసుకున్నారు. సో ఎలక్షన్ కమిషన్ కూడా చెప్పారు, వీళ్ళకి ఇంట్రెస్ట్ లేదు, నాకేం పోయింది, వీళ్ళు వీళ్ళు విత్డ్రా it అని చెప్పారు. సో ఆమె భయం చూడండి, ఎందుకంటే ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉంటారు హౌసింగ్ కాంప్లెక్సెస్లో చాలా మట్టుకు, వాళ్ళు ఓట్లు వేయకూడదు, వాళ్ళు ఓట్లు వేస్తే మమతా బెనర్జీకి డేంజర్.
హ్మ్.
అది కాకుండా ఈ యాభై నాలుగు లక్షల మంది ఇప్పుడు మిస్సింగ్ ఉన్నారు, ఏం చేయబోతున్నారు? దీని గురించి ఫారెన్సిక్గా ఒక ఆడిట్ నడుస్తుంది వెస్ట్ బెంగాల్లో. మీకు ఈ ప్రాబ్లం ఎక్కడా కనిపించట్లేదు. గుజరాత్లో కూడా పదహారు లక్షల మంది voters are dead, which is expected. మీరు రెండు వేల రెండు నుంచి రెండు వేల ఇరవై ఐదుకి వచ్చినప్పుడు ఇరవై మూడు సంవత్సరాల్లో చాలామంది చనిపోయి ఉంటారు.
అవును.
సో గుజరాత్లో కూడా పదహారు లక్షల మంది, which is not surprising. అది వెస్ట్ బెంగాల్ ఎందుకు చూపించట్లేదు ఇంత యాభై నాలుగు?
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ముప్పై నాలుగు లక్షల మంది ఆధార్ కార్డ్ డీయాక్టివేట్ చేశారు వెస్ట్ బెంగాల్. మనం బహుశా దీనికన్నా ముందు చెప్పాను నేను ఈ డేటా. ముప్పై నాలుగు లక్షల మంది ఆధార్ కార్డ్ డీయాక్టివేట్ చేశారు, ఎందుకు? చనిపోయారని చెప్పి.
అవును.
అదెందుకు చేశారు? Unique Identification Authority of India అంటే ఈ ఆధార్ కార్డ్ ఇష్యూ చేసే అథారిటీ ఎందుకు చేశారంటే ఆ కార్డులు ఎవరో వాడుకుంటున్నారు,
చనిపోయిన వాళ్ళు లేచి వచ్చి ఓటేస్తున్నారు అక్కడ.
ఓటు ఒకటే కాదు, సిమ్ కార్డు తీసుకుంటున్నారు, which is very dangerous.
హ్మ్.
SIM card activation చేయించుకుంటున్నారు, రేషన్ కార్డు అప్లై చేస్తున్నారు, దాంతోనే రేషన్ తీసుకుంటున్నారు బయోమెట్రిక్ పెట్టకుండా.
హ్మ్.
సో ఎవరో దీంట్లో ఎవరో యూజ్ చేస్తున్నారని చెప్పి చాలా కార్డ్స్ దాంట్లో యూజ్ చేస్తే దాన్ని డీయాక్టివేట్ చేసి పడేస్తారు. ఇప్పుడు దాని నుంచి బయోమెట్రిక్ ట్రై చేస్తే వర్క్ కాదు ఇప్పుడు, because person finger print ఉండదు కదా వాళ్ళది.
హ్మ్.
కానీ ఇంకా చాలా పనులు ఉన్నాయి. ఈ ముప్పై నాలుగు లక్షల మంది కూడా యాడ్ చేస్తే వెస్ట్ బెంగాల్ ఫిగర్ బహుశా డెబ్బై ఎనిమిది లక్షల దాకా వెళ్ళొచ్చు ఓటర్స్. కొత్త ఓటర్ లిస్ట్లో డెబ్బై లక్షల ఎనిమిది లక్షల మంది ఉండరు.
హ్మ్.
ఇది మమతా బెనర్జీకి పెద్ద ఒక థ్రెట్. దానికోసం ఆమె చాలా మటుకు ట్రై చేసింది ఆపడానికి. కానీ ఎలక్షన్ కమిషన్ చాలా టఫ్గా ఉండే వాళ్ళు బి వాళ్ళు చాలా క్లియర్గా చెప్పారు, we will do it our own way. కోర్టుకి వెళ్ళారు, కోర్టు కూడా పట్టించుకోలేదు. హియరింగ్ ఉంది కానీ అప్పుడు దాకా ఈ లిస్ట్ అంతా బయటకు వచ్చేస్తుంది. కవిత గారు, దీంట్లో సోనియా గాంధీ కేసు చెప్పినప్పుడు కూడా ఇట్లాంటి కేసెస్ వెస్ట్ యూపీలో ఒక కేసు మొన్న బయటపడింది. మీరు మీరు చదువుంటారు పేపర్లో. ఒక ఎల్డర్లీ లేడీ ఏం చేసిందంటే, వాళ్ళ ఇద్దరు పిల్లలు దుబాయ్లో ఉన్నారు.
అవును.
దుబాయ్ ఒకరు, మస్కెట్లో అనుకుంటారు, ఇద్దరు different countries, Kuwait, sorry Kuwait. ఆమె ఏం చేసిందంటే వీళ్ళిద్దరు ఎక్కడ ఉన్నారని చెప్పి పేరు రాసి సంతకం పెట్టింది. ఆమె ఫార్జరీ చేసింది, పట్టుకున్నారు.
హ్మ్.
వాళ్ళు అక్కడ కాదు, వాళ్ళు కువైట్లో ఉన్నారు, ఒకరు ఇంకో దు ఇంకొకరు దుబాయ్లో ఉన్నారు.
కువైట్.
ఇది మన దగ్గర కూడా చాలా కేర్ఫుల్ ఉండాలి. మన దగ్గర చాలామందికి చెప్తున్నప్పుడు హైదరాబాద్లో వాళ్ళు మా నా మాట వినరు. వాళ్ళు ఇక్కడ పనిచేస్తున్నారు హైదరాబాద్లో, కానీ వాళ్ళ అమ్మ నాన్న దగ్గర వాళ్ళు ఉన్న ఊర్లలో రాపించుకుంటున్నారు, మేము అక్కడే ఉన్నాము అని చెప్పి.
హ్మ్.
హైదరాబాద్లో IT కంపెనీలోనో ఫార్మా కంపెనీలోనో ఇంకేదైనా ప్రైవేట్ సెక్టర్ కంపెనీలో పనిచేస్తున్న చాలామంది ఉన్నారు. వాళ్ళు అక్కడ వాళ్ళ పేరు వాళ్ళ ఊర్లో రాపించుకొని వాళ్ళు ఇక్కడ ఉంటున్నారు. ఎస్ ఇక్కడ ఎస్ఐఆర్ రాబోతుంది, దీని తర్వాత ఎస్ఐఆర్ వస్తుంది. మన లోకల్ బాడీ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత, సర్పంచ్ల ఎలక్షన్, ఎంపీటీసీ జడ్పీటీసీ అయిపోయిన తర్వాత ఇక్కడ ఎస్ఐఆర్ స్టార్ట్ అవుతుంది తెలంగాణలో.
హ్మ్.
ఆ టైంలో వీళ్ళు వీళ్ళ అమ్మగారు నాన్నగారు అట్లా డీటెయిల్స్ రాసి సంతకం పెడితే the case will be criminal case will be filed against them. మీరు ఎక్కడున్నారో లాస్ట్ ఆరు నెలలు మీరు అక్కడే ఓటేయాలి, మీరు ఇంకో ప్లేస్కి వెళ్ళి ఓటేయకూడదు.
ఆ!
And this is there. ఇది ఇంగ్లీష్లో కూడా చెప్పాలంటే చాలామంది నాకు ఇప్పుడు కూడా గుర్తుంది, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్, రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో నేను హైటెక్ సిటీ బయట మైండ్ స్పేస్ బయట టేబుల్ వేసుకొని ఒక ఇంకొక ఆర్గనైజేషన్ ఉన్నారు, జేఏ చౌదరి గారు ఉన్నారు ఆ టైంలో. ఆయన ఆర్గనైజేషన్ జేఏ చౌదరి గారు ఆర్గనైజ్ చేశారు ఇదంతా, Let's vote అని చెప్పి క్యాంపెయిన్ ఉండే.
హ్మ్.
ఆ టైంలో క్యాంపెయిన్ నడిపించాం మేము. చాలామంది అక్కడ వచ్చి ఏంటని అడిగారు మా దగ్గర. అక్కడ టేబుల్ వేసుకుని అందరు కూర్చున్నారు, ల్యాప్టాప్ తీసుకొని, ఇటు ఎలక్ట్రల్ ఓటర్ అరే హమారా తో కలకత్తా మే, హమారా తో బీహార్ మే హై, మేము యూపీ నుంచి, మేము బీ ఢిల్లీ నుంచి, ముంబై నుంచి అని చెప్తున్నారు. కొంతమంది చెన్నై నుంచి. మేము చెప్పాము, you can't vote there, మీరు ఇక్కడ ఉన్నారు ఎన్ని సంవత్సరాలు, ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నాం, ఇల్లు తీసుకున్నాం, ఇక్కడ కొనుక్కున్నాం, అపార్ట్మెంట్లో ఉంటున్నాం, కానీ ఓటు అక్కడే వేస్తున్నారు, which is wrong thing.
అవును.
ఈ కలకత్తా ఇప్పుడు జరిగిన దాంట్లో కలకత్తాలో మేము ఇప్పుడు చెప్పిన ఫిగర్స్లో చాలా మటుకు అట్లాంటి వాళ్ళు ఉన్నారు.
అందులో వాళ్ళ కోసం స్పెషల్ బస్సులు, ట్రైన్‌లను పెట్టేసి టికెట్లు కొని పంపించి తీసుకెళ్తుంటారు కదా!
మన ఆంధ్ర వైపు ఉంటారు కదా, చాలామంది వెళ్తారు కదా, అది ఆపాల్సిన టైం వచ్చింది.
హ్మ్.
సో ఎస్ఐఆర్ టైంలో లాస్ట్ టైం అదొక మంచి గేమ్ ఆడారు ఎలక్షన్ కమిషన్.
హ్మ్.
ఆంధ్ర తెలంగాణ ఒకటే రోజు ఓటింగ్ పెట్టారు.
అవును.
ఎక్కడ ఓటేస్తారు మీరు?
ఎక్కడ ఓటేస్తారు అక్కడే వేయండి మీరు, రెండు చోట్ల వేయలేరు. ఇప్పుడు డూప్లికేట్లు కూడా తీసేస్తారు, ఎందుకంటే ఇప్పుడున్న ఎస్ఐఆర్లో డూప్లికేట్స్ బయటకు వచ్చేస్తుంది ఈజీగా. అది కాకుండా they have a secondary way of checking up.
హ్మ్.
అలా ఏం చెక్ చెక్ చేస్తారంటే ఎంప్లాయర్ డేటాబేస్ తీసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మీ ఈపీఎఫ్ డేటాబేస్ తీసుకోవచ్చు, మీరు ఎక్కడ పనిచేస్తున్నారో వాళ్ళకి తెలిసిపోతుంది.
అవును.
ఇది సెకండరీ చెక్ అంటారు దీన్ని. బహుశా అది తెలంగాణలో ఉండకపోవచ్చు, వెస్ట్ బెంగాల్లో నడుస్తుంది అది. గవర్నమెంట్ డేటాబేస్ యూజ్ చేస్తారు. మీ పాస్పోర్ట్ ట్రాకింగ్ చేస్తారు. ఇప్పుడు యూపీలో జరిగిన దానికి పాస్పోర్ట్ ట్రాకింగ్తో తెలిసింది వాళ్ళకి.
హ్మ్.
ఎవరో కంప్లైంట్ చేశారు ఇట్లా వీళ్ళిద్దరు ఇక్కడ లేరంటే, they check with the passport control and they told that these people left India about almost ఒక సంవత్సరం ముందు అక్కడికి వెళ్ళారు, ఇండియాలో లేరు ఇప్పుడు.
హ్మ్.
మీరు ఆ టైంకి వచ్చి ఓట్ వేయొచ్చా అంటే ఎస్ వేయొచ్చు, కానీ మీరే అప్లై చేయాలి దానికి.
హ్మ్.
అబద్ధం చెప్పకూడదు. We are not here, we are there అని చాలా క్లియర్గా చెప్పాల్సి వస్తుంది. ఫైనల్ డెసిషన్ బిఎల్ఓ దగ్గర ఉంటుంది.
యాహ్!
ఇది చాలా స్టేట్స్లో జరుగుతుంది. ఎందుకంటే మనం చూస్తున్న ఇప్పుడు బెంగాల్ వాళ్ళు ఇక్కడ ఉంటారు హైదరాబాద్లో, వాళ్ళు ఎక్కడ ఓటేస్తారు? వాళ్ళ ఊర్లోనే వేస్తారు, వాళ్ళు ఇక్కడ వేయరు. ఎందుకంటే మేము వచ్చాం, మూడు నెలలు ఉంటాం, ఆరు నెలలు ఉంటాం, వెళ్ళిపోతామని చెప్తారు, which is understandable.
హ్మ్.
ఈ మైగ్రెంట్ లేబరర్స్ అంటాం వాళ్ళని మనం. మైగ్రెంట్ లేబరర్స్ ఇవాళ ఉంటారు, రేపు వెళ్ళిపోతారు. కానీ పర్మనెంట్లీ షిఫ్టెడ్ అదే ఒక కేటగిరీ, పర్మనెంట్లీ మైగ్రేటెడ్ అంటారు వాళ్ళు. అంటే బీహార్ నుంచి ఆపర్చునిటీస్ లేకుండా బయటికి వచ్చి హైదరాబాద్, బెంగళూరు, చెన్నై లాంటి ప్లేస్, కేరళలో వచ్చి వాళ్ళు అక్కడ ఉండిపోతున్నారు. వాళ్ళకి అక్కడ ఓటే. కానీ చెన్నైలో ఒక ప్రాబ్లం వచ్చింది, తమిళనాడులో ఎస్పెషల్లీ.
హ్మ్.
స్టాలిన్ ఏమంటున్నాడు, వీళ్ళని అక్కడ ఎన్రోల్ చేయకూడదంట,
హ్మ్. యాహ్!
బీహారీ వాళ్ళని తమిళనాడు రోల్స్లో అండ్ బీ బీజేపీ వాళ్ళు ఎన్రోల్ చేస్తున్నారని చెప్పి ఒక అలిగేషన్ చేశారు. వాళ్ళకి రైట్ ఉందండి ఎన్రోల్ చేసుకోవడానికి, వాళ్ళు అక్కడే పనిచేస్తున్నారు, వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి అక్కడే ఉన్నారు. కానీ స్టాలిన్ ఏమంటున్నారంటే వాళ్ళు బీజేపీకి ఓటేస్తారు, దానికోసం వాళ్ళని తమిళనాడు ఓటర్ లిస్టులో పెట్టలేము.
హ్మ్.
అది ఎట్లయితుందండి, రేపు తమిళనాడు నుంచి ఢిల్లీకి వెళ్ళి కొంతమంది పనిచేస్తుంటారు, లేకుంటే తమిళనాడు నుంచి ముందు కేరళకు చాలామంది వెళ్తుండే వర్క్ కోసం, లేబర్ కోసం, మేస్త్రీలు, స్కిల్డ్ వర్కర్స్, వాళ్ళని కూడా ఇదే డైలాగ్ కొట్టచ్చు కదా, అక్కడ వెళ్తే మీరు అక్కడ కూడా ఓటేయకూడదు.
అవును. హ్మ్.
సో బ్రాడ్ పారామీటర్స్ ఏంటంటే కవిత గారు, మన ప్రేక్షకులు అర్థం చేసుకోవాల్సింది, ఎస్ఐఆర్ వస్తున్నప్పుడు మన దగ్గర ఇంకో రెండు నెలలు వస్తుంది, మీరు ఎక్కడున్నారో అక్కడే మీరు ఓటేయాలి. రెండవది, మీరు ఎస్ఐఆర్లో మీ క్లియర్గా ప్రాజనీ మ్యాపింగ్ చేయాల్సి వస్తుంది. దాన్ని మన కొన్ని ప్లేసెస్ వచ్చి ఆపేశాను నేను. ప్రాజనీ మ్యాపింగ్ అంటే ఏంటని, ప్రాజనీ అంటే పిల్లలు.
యాహ్! అవును. హ్మ్.
మీ అమ్మ నాన్నగారు two thousand two voter list ఉంటే మీరు కూడా ఆ ఓటర్ లిస్ట్లో ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎస్ఐఆర్ లిస్ట్లో మీరు వస్తారు ఆటోమేటిక్గా. మీరు ప్రూవ్ చేస్తారు, మీరు మా అమ్మగారు నాన్నగారు ఇది పేరు సర్టిఫికేట్ ఏదని చూపిస్తారు. వాళ్ళు లేకుంటే, ఆ లిస్ట్లో వాళ్ళు లేకుంటే మీకు ప్రాబ్లం అవుతుంది. వాళ్ళు ఎక్కడున్నారు, బహుశా మీరు చెప్తారు వాళ్ళు మహారాష్ట్రలో ఉన్నారు ఆ టైం.
హ్మ్.
వీళ్ళు మహారాష్ట్ర లిస్ట్ తీస్తారు, ఆ పేరు ఉందా అని చూస్తారు అక్కడెక్కడైనా. ఆ పేరు అక్కడ కనిపించకపోతే ఏం చేస్తారు? వీళ్ళ అమ్మ నాన్న దగ్గర దగ్గర అడుగుతారు వాళ్ళు బతుకుంటే, ఇప్పుడు మీరు అక్కడ ఉన్నారా, ఏటి ఎక్కడ ఉన్నారా, ఈ డేట్లో టూ థౌజండ్ టూలో మీరు ఎక్కడ ఉన్నారు?
హ్మ్.
మాకు తెలియదండి, మాకు గుర్తులేదు, మా మెమరీ పోయిందంటారు వాళ్ళు కొంతమంది. All possible. ఇది చాలా కాంప్లెక్స్ ప్రొసీజర్ అండి. ఎందుకంటే ఒకసారి నైంటీ ఎయిట్ పర్సెంట్ ఓకే అయిపోతుంది నార్మల్. ఈ టూ పర్సెంట్ ఉంది చూడండి, ఇదే ప్రాజనీ మ్యాపింగ్లో వస్తుంది. అంటే వాళ్ళ పిల్లల్ని వాళ్ళ అమ్మ నాన్నగారితో మ్యాచ్ చేస్తున్నారు.
హ్మ్.
ఇది బంగ్లాదేశ్ వాళ్ళకి పెద్ద థ్రెట్. రెండు వేల రెండులో బంగ్లాదేశ్ తర్వాత బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాళ్ళు ఆ లిస్ట్లో కనిపించరు మీకు, వాళ్ళు ఓట్లు కాదు. అప్పుడు ఆటోమేటిక్లీ వాళ్ళు డిలీట్ అయిపోతారు. వాళ్ళు వాళ్ళ పిల్లలు ఇక్కడ ఉన్నారనుకోండి, they can not also do it.
అవును. హ్మ్.
మొన్న ఇంకొక చాలా స్ట్రేంజ్ కేసు జరిగింది వెస్ట్ బెంగాల్లో, యూపీలో అనుకుంటాను. ఈయనేం చేశారంటే ఒక ఆయన బంగ్లాదేశ్ నుంచి వచ్చి ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు వెస్ట్ బెంగాల్లో. పెళ్లి చేసుకొని ఎస్ఐఆర్ వస్తున్నప్పుడు చూసి ఏం చేశాడంటే ఆధార్ కార్డు తయారు చేయించుకున్నాడు. ఎవరి పేరు మీద? ఆయన వైఫ్ పేరు పేరు మీద, వైఫ్ ఫాదర్ ఫాదర్ పేరు మీద, వాళ్ళ ఫాదర్ అని చెప్పేసి ఆధార్ కార్డు తయారు చేసుకున్నాడు.
వైఫ్.
సో బి బిఎల్ఓ వచ్చినప్పుడు ఈ male member husband and wife ఇద్దరికి ఒకటే ఫాదర్.
అవును.
అది ఎట్లా అవుతుందండి?
వాళ్ళు సిబ్లింగ్స్ అయిపోయారప్పుడు.
సిబ్లింగ్స్ అయిపోయారు, పట్టుకున్నారు. సో ఆటోమేటిక్లీ ఫాదర్ చెప్పాడు, ఫాదర్లో చెప్పాడు, వీడు దొంగ నంబర్ వన్, వీడు నేను అసలు నేను ట్రస్ట్ చేయను, is from Bangladesh, మీరు తీసేసేయండి రోల్ నుంచి. Immediately was remove from the roll and he was asked to go and deport చేసేసారు అక్కడి నుంచి. ఈ ఎంటైర్ ఎక్సర్సైజ్ ఒక ఇంకొక పదకొండు రోజుల్లో, ఆమె పదకొండుతో పదకొండో తారీఖు అయిపోతుంది.
అయిపోతుంది.
దాని తర్వాత ఇంకో నాలుగైదు రోజులు ఉంటే దాని తర్వాత ఫామ్ సిక్స్లో అప్లై చేయొచ్చు. ఎవరైనా వాళ్ళ పేర్లు మిస్సింగ్ ఉంటే ఫామ్ సిక్స్లో అప్లై చేసి దాన్ని ఒక హియరింగ్ ఉంటుంది బిఎల్ఓ లెవెల్లో.
హ్మ్.
ఆయన అడుగుతాడు బేసిక్ ప్రూఫ్, మీరు ఎక్కడున్నారు ఇన్ని రోజులు, ఎందుకు అప్లై చేయలేదు, కొన్ని ప్రశ్నలు అడుగుతారు. దాని తర్వాత మీ ప్రూఫ్ అడుగుతారు, ప్రాజనీ మ్యాపింగ్ చేస్తారు, మీ నాన్నగారు అమ్మగారు పేరు చెప్పండి, అక్కడి నుంచి మనం లింక్ చేసుకుంటూ పోదామని చెప్పి. ఎంటైర్ ఎక్సర్సైజ్లో కవిత గారు ప్రతి స్టేట్లో, గుజరాత్ లాంటి స్టేట్లో ఇప్పుడు పదహారు లక్షల మంది చనిపోయారంటే అన్ని డూప్లికేట్లు తీస్తే అక్కడ కూడా మీకు నలభై నలభై ఐదు లక్షల మంది బయటపడతారు.
హ్మ్. యాహ్!
వెస్ట్ బెంగాల్లో డెబ్బై దాకా వెళ్తుంది. ప్రతి స్టేట్లో ఈ ప్రాబ్లం రాబోతుంది, ఎస్పెషల్లీ బిగర్ స్టేట్స్, లక్షద్వీప్ కానీ గోవా కానీ పాండిచేరి పుదుచ్చేరి ఇలాంటి దాంట్లో చిన్నగా ఉంటుంది amount, numbers will very small proportionately. కానీ బిగ్గర్ స్టేట్స్లో రాజస్థాన్ కానీ మధ్యప్రదేశ్ కానీ మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్ ఇట్లాంటి స్టేట్స్లో there'll be big big numbers. ఇది ఎస్ఐఆర్ నేను నేను నా అంచనా, నా ఒక కండిషన్ ఏంటంటే S I R should be done every five years.
హ్మ్.
అది కాన్స్టిట్యూషన్లో మార్పు తీసుకురావడం తీసుకురావాల్సిందే మోదీ గవర్నమెంట్. డెఫినెట్గా every five years one S I R should be held.
Yeah!
ఈ ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాల నుంచి ఎస్ఐఆర్ చేయలేదు.
I think last time చేసింది వాజ్పేయి గారు ఎరాలో చేశారనుకుంటా. దాని తర్వాత జరగలేదు ఇప్పుడు దాకా.
టూ టూ థౌజండ్ టూ అనుకుంటాను కదా! ఆ తర్వాత మళ్ళీ.
జరగలేదు ఇప్పుడు దాకా. సో you can imagine, దానికన్నా ముందు ఐదు సార్లు జరిగింది, నాలుగు సార్లు జరిగింది. I think total five till Vajpayee era two thousand two దాకా. దాని తర్వాత ఎందుకు చేయలేదు ఎవరు తెలియదు. అప్పుడున్న ఎలక్షన్ కమిషనర్స్ దగ్గర అడగాల్సింది, మీరు ఎందుకు చేయలేదు?
హ్మ్.
టూ థౌజండ్ టెన్లో చేయొచ్చు కదా, ట్వంటీ టెన్ they కూడా డన్, చేయలేదు. ట్వంటీ ఫిఫ్టీన్లో చేయొచ్చు కదా, చేయలేదు. ట్వంటీ ట్వంటీ కోవిడ్ వచ్చిందంటారు, అండర్స్టాండబుల్.
అవును.
మళ్ళీ దాని తర్వాత ఇప్పుడు మొదలుపెట్టారు. దీంతో పాటు నెక్స్ట్ రాబోతుంది సెన్సెస్.
హ్మ్.